My precious children of God, I welcome all of you to this program and I greet each one of you in the name of our Lord and Savior Jesus Christ.
నాకెంతో ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ ఈ కార్యక్రమమునకు స్వాగతము తెలియచేసుకొనుచున్నాను.
We are going to meditate Second Thessalonians chapter three verse three.
ఈరోజు వాగ్దాన వాక్యము రెండవ తెస్సలోనికయ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము.
And the verse says, the Lord is faithful, He will establish you and guard you against the evil one.
అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును అని వాక్యము చెప్పుచున్నది.
Yes, my friends, this world is an evil one.
అవును నా ప్రియమైన స్నేహితులారా, ఈ లోకము దుష్టత్వముతో నిండిపోయి ఉన్నది.
Galatians chapter one verse four says, it is full of evil.
గలతీయ పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనములో ఇది దుష్ట కాలము అని వ్రాయబడి ఉంది.
Evil people are surrounding us.
దుష్ట ప్రజలు మనలను చుట్టుముట్టియున్నారు.
So many people are trying to harm us.
ఎంతోమంది మనకు హాని చేయాలని చూచుచున్నారు.
But in the midst of everything, the Lord is faithful.
ఈ పరిస్థితులన్నిటి మధ్యలో కూడా మన దేవుడు మనకెంతో నమ్మదగిన వాడయ్యున్నాడు.
So, my friends, we have to cling on to the Lord.
కనుక స్నేహితులారా, దేవునిని మనము హత్తుకొని ఉండాలి.
We have to have a close fellowship with the Lord.
దేవునితో మనము గాఢమైన సహవాసము కలిగి ఉండాలి స్నేహితులారా.
If you read Psalm one twenty-one verses one and two, it says we have to look to the Lord.
కీర్తనలు నూట ఇరవై ఒకటి ఒకటి రెండులో దేవుని తట్టు మన యొక్క కన్నులు తిప్పవలసి ఉన్నదని చెప్పబడుచున్నది.
When we look to the Lord, what will happen?
దేవుని వైపునకు తిరిగినప్పుడు మనకు ఏమి జరుగుచున్నది?
He will immediately come to help us.
వెంటనే ఆయన వచ్చి మనకు సహాయము చేస్తాడు.
Because our Lord is a prayer answering God.
మన దేవుడు మన యొక్క ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడయ్యున్నాడు.
You need not go to different kinds of people to get help from them.
మీ సహాయము కొరకు ఎవరెవరో దగ్గరకు మీరు వెళ్ళవలసిన అవసరము లేదు.
But my friends, learn to go to God and God alone.
దేవుని యొద్దకు, ఆయన ఒక్కని యొద్దకు మాత్రమే వెళ్ళడం మీరు నేర్చుకోవాలి.
That's why I used to say all the time, kneel down.
అందుకే ప్రతిసారి చెప్తూ ఉంటాను, మోకరించి ప్రార్థించండని.
With all reverence, look to the Lord.
భయభక్తితో మోకరించి ప్రార్థించండని తరచూ చెప్తూ ఉంటాను.
Surely help will come from Him immediately.
అప్పుడు వెంటనే ప్రభువు యొద్ద నుండి మీకు సహాయము వస్తుంది.
What a loving God we have.
మన దేవుడు ఎంతో ప్రేమామయుడయ్యున్నాడు.
This world, people may cheat you.
లోకములో ఉండే ప్రజలు మిమ్మును ఒకవేళ మోసగించవచ్చేమో.
And now we are going to look to Him.
ఇప్పుడు ప్రభువు తట్టు మనము చూడబోచున్నాము.
According to Psalm thirty-four ten, the help will come from Him right now.
కీర్తనలు ముప్పై నాలుగు పదిలో చెప్పినట్లు ఆయన యొద్ద నుండి మనకు సహాయము రాబోవుచున్నది.
He knows what give you what good you have to receive. He knows everything, so He will supply all your needs right now.
మీకు ఏది మంచిదో, ఎంత శ్రేష్టమైనది మీకు ఇవ్వవలెనో ఆయనకు తెలుసు. మీ అవసరతలన్నీ దయచేస్తాడు.
Come, let us pray.
అందరం కలిసి ప్రార్థన చేద్దాం.
Our precious Heavenly Father, we thank you, Lord, for we are experiencing the presence of God before us.
ప్రియమైన పరలోకపు తండ్రి, నీకు వందనములు తెలియచేసుకొనుచున్నాము. నీ యొక్క సన్నిధి అనుభవించుచున్నాము. నీకు వందనములు.
You are a prayer answering God.
నీవు ప్రార్థన ఆలకించే దేవుడవు.
Father, your children are finding it difficult to manage in this world, Father.
ప్రభువా, ఈ లోకములో నీ పిల్లలు పరిస్థితులను ఎదుర్కొనలేక ఎంతగానో కష్టపడుతూ ఉన్నారు.
They are surrounded by so many evil things
దుష్టమైన కార్యముల ద్వారా అంతా నిండిపోయి ఉన్నది.
and evil people.
ఎటు చూచినా దుష్టమైన ప్రజలే.
Come, Lord, with all the majesty and deliver them from all those evil things.
నీ యొక్క మహిమతో దిగివచ్చి వారిని విడిపించుము తండ్రి.
Deliver them right now, Father.
ఇప్పుడే వారిని విడిపించుము.
Let them enjoy your presence
నీ యొక్క సన్నిధి వారు అనుభవించున్నట్లు చేయుము.
and let them receive blessings after blessings from you, O Father.
నీ యొద్ద నుండి మరిన్ని ఆశీర్వాదములు పొందుకొనున్నట్లు చేయుము.
In Jesus' name we pray.
యేసునామములో వేడుకొనుచున్నాను.
Amen.
Amen.